Next word movie. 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 Movie అయిపోయిందా? Okay. Next word vegetables. Vegetables. Mohan, vegetables అంటే ఏంది? వెజిటేబుల్స్ అయిపోయిందా? Next word heart. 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 Sharmila, heart అంటే ఏంది? కళ్యాణి ఏం చేస్తున్నావు? రాయ్. ఏం దిలీప్ రాస్తున్నావా? ఓకే. హార్ట్ అయిపోయిందా? Next one India. India. India అని ఇంగ్లీష్లో రాసి తెలుగులో కూడా రాయాలి. ఇండియా అంటే ఏందనేది. ఇండియా అంటే వెరీ గుడ్. ఏం ప్రణీత, స్ట్రైట్ నిలబడు. నెక్స్ట్ వన్ ఎయిత్దా ఇప్పుడు? నైన్తా? ఓకే. ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఏమి నితీష్ జోయల్ చెప్పు. సంతోష్ జోయల్ లే లే, ఎందుకు కొడుతున్నావు? మీరు రాయగానే మీ పేపర్స్ దాబెట్టేసుకోవాలి. మీరు అలానే పక్కన వాళ్ళకి చూపిస్తే ఎలా? దాబెట్టేసుకొని రాయగానే. ఏం సంతోష్ జోయల్ కొడుతున్నావు అంట? కొడుతున్నావా? ఎందుకు కొట్టినావు? ఇట్రా. లాస్ట్ వర్డా రాయండి. మన ఊరి పేరు రాయండి, పత్తికొండ. ఇంగ్లీష్లో రాయాలి, తెలుగులో రాయాలి. చెప్పు ఎందుకు కొట్టినావు? అది కిందికను. ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు? సారీ చెప్పు అన్నకు. చెప్పు సారీ చెప్పు, నేను వినలే. సారీ చెప్పు. సర్లే కూర్చో. నువ్వే కొట్టి నువ్వే ఏడ్చురా, కూర్చో.
అయిపోయిందా? మీ పేర్లు రాసినారా? ఓకేనా? రైట్. మీ పేపర్స్ అన్నీ అజయ్ ఇప్పించేసుకో. 5 లెక్క పెట్టేలో మీ పేపర్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చేసేయాలి. 1, 5 తర్వాత తీసుకోను. 2, 3, 4, 4, 5. ఆ పేపర్స్ అన్నీ నా చైర్ దగ్గర తీసుకోము.